ఏంది ఏం చేస్తున్నా ఏం చేస్తున్నావు అంటున్నా?
తారు చెప్తున్నా.
తారా
మహీంద్రా తార్
ఏడుంది మహేందర్ తారు? ఈడ ఎక్కడ?
ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది.
ఓ, నీ దగ్గర చాలా ఇష్టాలు ఉన్నాయి. బడికి వెళ్తున్నావా?
అలా ఎందుకు
ఏ బడికి ఎందుకు వెళ్ళట్లేదురా?
ఎందుకా తెలుసా?
ఉం.
ఆడుకుంటానికి,
బడికి ఎందుకు వెళ్ళట్లేదు అంటున్నా.
కడుపు నొప్పి డుమ్మా కొడతానికి,
కడుపు నొప్పి అంటే ఉమ్మా కొడుతున్నావా?
రోజు ఆడుకుంటానికి.
దసరా సెలవులు ఇలాదా ఇచ్చారు అందరు అన్ని స్కూల్కి, ఇవ్వలేదా?
నాకు ఇలా నాకు ఇలా
ఎందుకు?
అందుకే డుమ్మా కొట్టా.
మొహం మీద చేది. ఇంకేం సంగతి?
అయితే మళ్ళీ
మళ్ళీ
అయితే మళ్ళీ అంటే మళ్ళీ
అంటే మళ్ళీ అంటే సరే, నీకు ఇంగ్లీష్ మీడియమా తెలుగు మీడియమా నువ్వు?
నువ్వే స్కూల్ ఇదివరకు చెప్పు, అది చెప్పు.
నే నేను రావణపేట స్కూల్లో చదివాలే.
ఇంగ్లీషా లేకపోతే తెలుగా?
అప్పుడు మాకు ఇంగ్లీష్ ఆడుంది, తెలుగే. మీ నువ్వు ఇప్పుడు ఇంగ్లీష్ మీడియమా తెలుగు మీడియమా?
ఇంగ్లీష్ ఇంగ్లీష్ ఇంగ్లీష్.
ఆ? ఇంగ్లీషా? తెలుగు వచ్చా? అసలు రాదా? సరే, ఓ పద్యం చెబుతా, చెబుతావా నేను చెప్పినట్టు? విశ్వక్సేనుని పుత్రరత్నం తస్కస్కం భట్లు.
<laughs> మరి క్యాడు
నవ్వు కామెడీగా ఉందా? ఇదేంది కామెడీగా ఉందంట? చెప్పు. విశ్వక్సేనుని
ఎవరు
విశ్వక్సేనుని
విక్ష విష్ విష్ విష్
ఆ? విశ్వక్సేనుని
విష్ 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 విష్
ఎవరని ఏంది వీడు? విశ్వక్సేనుని పుత్రరత్నం తస్కస్కం భట్లు.
బిట్లు తెలీదా నీకు? ఇది అనుకున్నా నేను బిట్లు.
డైలాగ్ చెప్పు. విశ్వక్సేనుని
విక్షసేనుని పుత్తరత్నం
పుత్రరత్నం తస్కస్కం భట్లు.
కస్కస్నం బొట్లు
బొట్లు కాదు, బిట్లు కాదురా, బొట్లు.
బిట్లు బొట్లు
విశ్వక్సేనుని
అవి నాకు తెలియదు అబ్బా, ఇంగ్లీష్ అయితే తెలుసు.
ఇంగ్లీష్ తెలుసా? Oh look at the moon,
హోలకెడ్డ moon
she shining of there.
ఇది
Oh look at the moon, she shining of there.
Sheen sizing of there.
ఏం చేస్తున్నావు నువ్వు కూడా?
ఏం చేస్తున్నా?
సరే, రింగా రింగా రోజెస్ అది వచ్చా? వచ్చా? అది వచ్చా? Enki's marriage,
నేను పెళ్లి చేసుకోవాలి ఇప్పుడు.
Enki's marriage ఎంగేజ్ మ్యారేజ్ చెప్పురా డైలాగు.
ఆ కోడిదే కోసుకొని తింటా.
కోడి తెస్తే కోసుకొని తింటావా?
ఊరికి నడుస్తుంది.
రే నువ్వు అసలు బడికి వెళ్తున్నావా? ఎందుకు వెళ్తున్నా? మీ చిన్నమ్మ వెళుతుంది. ఉన్నానని చెప్పి ఇక్కడే
ఉన్నారే,
ఉన్నా, ఇక్కడే ఉన్నానని చెప్పు.
ఇక్కడే ఉన్నా. సరే సరే సరే.
టిఫిన్ చేసావా?
అయితే అమ్మా,
ఏం తిన్నా?
అయితే మర్,
మర్రా.
అయితే మావ్,
టిఫిన్ చేసావా లేదా? ఒక మాట, నీకు ఇష్టమైన హీరో ఎవరో చెప్పు.
అయితే మర్. నువ్వు నీ నువ్వు చెప్పు ముందు, ఆ తర్వాత నేను చెప్తా.
నాకైతే జూనియర్ ఎన్టీఆర్ ఇష్టం.
తేజ సద్ది
తేజ సజ్జనా? తేజ సజ్జ ఎవరు?
హనుమాన్ సినిమాలో.
ఆహాహా, అతనా? ఓకే. ఇంకేంటి మరి సంగతులు?
అయితే మరి
మరలేందిరా, నీకు ఇంగ్లీష్లో ఏమొచ్చు, ఏం పద్యం వచ్చా ఒకటి చెప్పు.
ఇంగ్లీష్ ఒకటి చెప్పనా? అయితే మర్ర అది.
మర్రేంట్రా ఇడే మర్ర అంటాడు. ఇంగ్లీష్లో నీకేమొచ్చు చెప్పు.
అయితే మర్
మర్రేంద్రా? సరే నేను ఒకటి చెప్తా. In front, in front, ఇండి ఫ్రంట్ కాదు, in front
in friend in friend
there is crocodile festival.
very crocodile festival
In front there is crocodile festival.
festival
Festival కాదురా, in front there is crocodile festival.
festival
మొత్తం చెప్పాలి.
చెప్పేసా.
నీకు ఇవి వచ్చా? టేబుల్స్ వచ్చా?
నీకు వచ్చా?
నాకు వచ్చులే, నీకు వచ్చా?
ఎంత దాకొచ్చా చెప్పు.
నాకు ఒక పది వచ్చు, టెన్ టేబుల్స్ వచ్చు.
Eleven table
eleven table చెప్పు.
లెవెన్ వన్ జా లెవెన్ లెవెన్ టూ జా ట్వంటీ టూ లెవెన్ త్రీ జా twenty three twenty
Eleven three జర్ ట్వంటీ త్రీయా?
కాదు థర్టీ త్రీ లెవెన్ ఫోర్ జా ఫార్టీ ఫోర్ లెవెన్ ఫైవ్ జా
నైన్ నైన్ చెప్పు. నైన్
నైన్ నైన్ జరా
నైన్ వన్ జర్ ఎంత?
నైన్ వన్ జర్ నైన్
నైన్ టూ జర్
నైన్ టూ జర్ ఆగు.
ఆగాల, లెక్కెట్టుకోరా. లేదంటే తొమ్మిది పది పదకొండు లెక్కెట్టుకో. తొమ్మిది ఏళ్ళు తీసుకోను మళ్ళీ తొమ్మిది తర్వాత. నైన్ టూ జర్ ఎంత?
చెప్పురా.
అయితే మరి
మళ్ళేంట్రా? నైన్ టూ జార్ ఎంత?
అయితే మరి
ఓ బ్రెయిన్ తినేస్తున్నాడు రా. సరే టిఫిన్ చేసావా?
నువ్వు చేసావా?
నా గురించి ఎందుకు, నీ గురించి చెప్పు.
నీ గురించి చెప్పు ముందు, ఆ తర్వాత నా గురించి చెప్పు.
నా గురించి ఎందుకు
లేకపోతే చెప్పు తగ్గిద్ది. చెప్పు చూడు ఎట్లా ఉందో.
చెప్పు, ఎందుకు తెగిద్ది? సరే దీని మీద ఒక దరువు వచ్చా నీకు? దరువు మ్యూజిక్ డైరెక్టర్ అవుతావా?
కాదు, బైక్ రేసర్.
అది మరి డప్పు వాయించుతున్నావు బాగానే. ఏమవుతా నువ్వు పెద్దయ్యాక?
Bike racer.
Bike racer అయ్యి ఏం చేస్తా? మీద ఉమ్ము పడుతుంది, జాగ్రత్తగా వెళ్ళు. నువ్వు ఎన్నో తరగతి ఇప్పుడు? ఏం బాత్రూమ్కి వస్తుందా? రెండో తరగతా?
సరే ఆగు, నేను చెప్పింది చెప్పకపోతే ముందుకొంగు.
ఉంగా
ఎంత ఇదంతా ఇదంతా
ఏది? అది నాలుగు ఐదా? ఓకే.
ఎంత
ఇది కనపట్లేదే. రెండు మూడా?
ఎంత
ఒకటి. చూసా అట్ట చెప్పానా? మూడు నాలుగు. దెబ్బ తగులుతుందిరా.
అయితే
ఒక పాటకి డ్యాన్స్ చెయ్యి. ఏం పాటకి వేస్తా చెప్పు?
ఈ పాటకి అత్త, ఈ పాటకి
ఏ పాటకి? ఏ పాట?
అయితే మర్ ఆ పాట
మళ్ళేంట్రా?
మర్ మర్ మర్.
వెళ్ళి మీ బాబ మీ బాబాయ్ మీ బాబాయ్ వీడియో చేస్తున్నావు అని చెప్పు.
ఏం చేయట్లేదులే.
చెప్పు.
షూటింగ్ షూటింగ్ చేస్తున్నావులే.
షూటింగ్ చేస్తున్నావు అని చెప్పు. నువ్వు కూడా యాక్ట్ చేస్తావా అని అడుగు.
నువ్వు కూడా యాడ్ చేస్తావా? వస్తే
పెరుక్కొను, మనం పాల్గొనొద్దు, పెరుక్కొను.
పెరుక్కోను.
ఇంకేం సంగతి?
అయితే మర్ అయితే మర్
ఎందుకు మొహం మీద చేయబెడుతున్నా? మర్రేంట్రా?
అయితే మర్.
సరే ఉంటాలే నేను, బాయ్, వెళ్తానా.
వెళ్ళు.
ఓకే.